Hi hello family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ముందుగా అందరికీ 10వ రోజు శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా చేసుకునే మంచి టేస్టీ మృదువైన రవ్వ లడ్డును చూపించబోతున్నాను. 2 టైప్స్లో ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ స్టైల్లో రవ్వ లడ్డును చేసిన సాఫ్ట్గా, జ్యూసీగా, పర్ఫెక్ట్గా కుదురుతాయి. మీరు ఈసారి రవ్వ లడ్డును చేసేటప్పుడు నేను చెప్పబోయే ఈ టిప్స్తో ఒకసారి ట్రై చేయండి. లడ్డూలు గట్టిగా రాకుండా చాలా బాగా కుదురుతాయి. ఈ సాఫ్ట్ అండ్ స్మూత్ లడ్డూలను ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ రవ్వ లడ్డును చేయడానికి మెజర్మెంట్ కరెక్ట్గా ఫాలో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ మనం ఏ గ్లాస్తో అయితే ఉప్మా రవ్వను, అదేనండి సూజీని కొలుస్తామో, మిగతా వాటిని అదే గ్లాస్తో కొలిచి తీసుకోండి. నేను తీసుకున్న రవ్వ లడ్డు వెయిట్ వైజ్ వచ్చేసి 250 గ్రామ్స్ అండి. ఈలోగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యేలోగా మనం డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందామండి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ ఎక్కువగానే తీసుకున్నాను. మీ క్వాంటిటీ తగ్గట్లు మీరు తీసుకోండి. ఇలా వేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి. ఇలా వేయడం వల్ల రవ్వలు బాగా కలిసిపోతాయి. ఇక ప్యాన్లో 3 స్పూన్స్ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేడయిందండి. ఇక మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసుకొని బంగారు రంగులోకి వచ్చిందాకా వేయించుకుందామండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం కొలిచి తీసుకున్న 2 గ్లాసెస్ బొంబాయి రవ్వను తీసుకొని బాగా ఫ్రై చేయండి. చూసారు కదా, బాగా ఫ్రై చేయాలి. ఈ టైంలో మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, లేకుంటే సూజీ మాడిపోతుంది. ఇలా కలుపుతూ 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. బాగా ఫ్రై అయ్యాక నేను 2 ప్లేట్స్లోకి తీసుకున్నాను ఈ సూజీని. 2 టైప్స్ ఆఫ్ రవ్వ లడ్డు కోసం చూపిస్తానన్నాను కదండి. 2 ప్లేట్స్లోకి పోసుకున్నాను రవ్వను. ఇప్పుడు 2 గ్లాసెస్ రవ్వకు 1 గ్లాస్ పంచదారను తీసుకోండి. ఈ పంచదారను ఒక ప్లేట్లోకి సగం పోసుకొని రెండవ ప్లేట్లోకి కూడా సగం పోసుకోండి. నాకు స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు ఇంకా స్వీట్ కావాలంటే ఇంకొంచెం పంచదారను పోసుకోండి. దీనిలోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకొని అలానే ఇలా ఇలాచీ కూడా వేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ ప్లేట్లోకి కాచిన నెయ్యి వేసుకొని రవ్వ లడ్డును చుట్టుకోండి. నేతి రవ్వ లడ్డు రెడీ అయిపోతుంది. ఇక్కడ నాకు నెయ్యి సరిపోలేదండి, అందుకనే ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని చిన్న చిన్న చూసారు కదా, ఇంకొంచెం నెయ్యిని వేసి చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకుంటున్నాను. ఇక పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ నాకు రవ్వ లడ్డు చుట్టడానికి పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ చుట్టేసుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా, నేతి రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక ప్లేట్లోకి సూజీ అండ్ డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాం కదా, అందులోనే కొంచెం ఇలాచీని కూడా యాడ్ చేశాను. దాంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలను యాడ్ చేస్తున్నానండి. పాలు వేయడం వల్ల జ్యూసీ జ్యూసీగా వస్తాయి ఈ రవ్వ లడ్డూలు. ఇక్కడ నాకు పాలు సరిపోలేదని ఇంకొంచెం పాలని యాడ్ చేసుకుంటున్నాను. మీకు కూడా రవ్వ లడ్డు చుట్టేటప్పుడు పాలు కనుక సరిపోకపోతే కొంచెం కొంచెం పోసుకుంటూ లడ్డూను చుట్టేసుకోండి. ఇక్కడ నాకు పర్ఫెక్ట్గా లడ్డు చుట్టడానికి సరిపోతుందండి. ఇలా ఉంటే సరిపోతుంది. నేను అన్నీ ఇలా లడ్డూలాగా చుట్టేసుకున్నాను. జ్యూసీ జ్యూసీ పాల రవ్వ లడ్డు అయితే రెడీ అండి. 2 టైప్స్ ఆఫ్ రవ్వ లడ్డు అయితే అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. ఓకే, బాయ్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ మరెన్నో వస్తాయండి. Thanks for watching.